హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మన వీడియోలో గోదారమ్మ కోసం మాట్లాడుకుందామండి. ఖాళీ ఉంటే తప్పకుండా ఒక్కసారైనా చూడవలసిన ప్లేస్ గోదావరి అండి. అడుగడుగునా గుడులు, ఎక్కడ చూసినా మంచి మంచి సీనరీస్తో చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎంత బాగుంటుందంటే పని ఉన్నా లేకపోయినా తప్పకుండా చూడవలసిన ప్లేస్ అయితే గోదావరి. అద్భుతంగా పొంగి పొర్లే మా గోదావరిలో కంటికి కనిపించని సొగసైన అందం ఉందండి. ఆ అలల ఆలికిడిలో చెవులకి వినిపించని మధురమైన సంగీతం ఉంది. మా గోదావరి ప్రవాహం హొయల్లో అమ్మాయి నడువంపుల్లో ఉండే అద్భుతం ఉంది. మా గోదావరి వరి పేరులోనే ఆకలి తీర్చే వరి ఉంది. ఎంతోమంది రైతుల కళ్ళలో కాంతులు నింపేంత శక్తి ఉంది. కాకినాడకి కాజా లడ్డు, తిరుపతికి దిబ్బరొట్టి పాలకొల్లుకు పూతరేకు ఆత్రేయపురం ఎలాగో మర్యాదలకి పలకరింపులకి వెటకారానికి మన ఉభయ గోదావరి జిల్లా అలాగండి. తింటే గారెలే తినాలి, వెళ్తే ఉభయ గోదావరి జిల్లాకే వెళ్ళాలి. ఒక్కసారి వెళ్ళినా సరే మన జీవితం ధన్యం. రవి రశ్మి సోకిన గోదావరి నీలివర్ణం నిగనిగలాడుతూ ఉంటే అసూయపడ్డ ఆకాశం మబ్బులను తివాచిగా పరిచి పోటీకి వచ్చినట్టుగా ఉందండి మా గోదారమ్మ. ఇంకొన్ని రోజుల్లో గోదావరి పుష్కరాలు వస్తున్నాయి. రేవా నది తీరాన తపస్సు చేసిన, గంగానది తీరాన తనువు చాలించిన ముక్తి వస్తుంది అంటారు. కురుక్షేత్రంలో దానం చేస్తే మోక్షం వస్తుంది, కానీ గోదావరిలో స్నానం చేస్తే ఆ మూడు ఫలితాలు సిద్ధిస్తాయి. సాధారణ స్థానానికి అంత మహత్యం ఉంటే ఇంకా పుష్కర స్థానానికి ఇంకెంత మహత్యం ఉంటుందండి కదా. ఈ జీవితానికి ఒక్కసారి మాత్రమే వచ్చే అవకాశం అస్సలు మిస్ చేసుకోవద్దండి ఎవరైనా సరే. గోదావరి పుష్కరాలు వస్తున్నప్పుడు పిల్లల్ని పెద్దవాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటూ మనం ఒక్కసారైనా పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఆ స్థానానికి తప్పకుండా వెళ్ళి ఆచరించాలండి. ఏంటి సడన్గా గోదావరి వీడియో అనుకుంటున్నారండి? తప్పకుండా పని ఉన్నా లేకపోయినా, అంటే ఏమైనా ఫంక్షన్స్ అవి అయినా గోదావరికి మాత్రం వెళ్ళండి, ఫంక్షన్ చూసుకొని వచ్చేయకుండా. అలానే ఈ గోదావరమ్మ దగ్గర సాయంత్రం అయ్యేసరికి పుష్కర్ ఘాట్ దగ్గర గంగాహారతి అనేది చేస్తారండి. ఎంత అద్భుతంగా ఉంటుందంటే కన్నుల పండగలా ఉంటుంది. ఇది బోట్ షికార్ అనమాట. బోట్ షికార్ అయిన తర్వాత సాయంత్రం ఆరున్నరకి మొదలెడతారంటండి గంగాహారతి. అందులో నక్షత్ర హారతి అని, త్రిశూల హారతి, బిల్వ హారతి, ఇలా కుంభహారతి, నక్షత్ర హారతి, ఇంకా నంది హారతి, నాగహారతి, ఇలా తొమ్మిది హారతులు ఇస్తారండి గంగమ్మకి. ఎంత బాగుంటుందంటే కన్నుల పండగలా ఉంటుంది. బ్రిడ్జ్ అంతా చక్కగా లైట్లతో, ఆ చుట్టుపక్కల లైట్లతో, ఈ హారతి వెలుగులతో అద్భుతంగా ఉంటుంది గంగమ్మ తల్లి గోదారమ్మ.
చాలా కన్నుల పండగగా ఉంటుంది, మనసు శాంతిగా ఉంటుందండి. ఆ కాసేపు కూర్చొని మన బాధ అంతా మర్చిపోవచ్చు. ఎంత కష్టమున్నా గోదావరి దగ్గరికి వెళ్ళేసరికి ఆ బాధ అంతా పోయి మనసు ప్రశాంతంగా వస్తామండి. అంత బాగుంటుందన్నమాట. ఈ వేసవి సెలవులకు కానీ మీకు వీలైతే వేరే వేరే ప్లేస్కి వెళ్ళే బదులు ఒక్కసారి రాజమండ్రి వెళ్ళండి. ఎంత బాగుంటుందో. చుట్టుపక్కల మంచి మంచి టెంపుల్స్ ఉంటాయండి. ఇస్కాన్ టెంపుల్, భూ కైలాష్, అలా చుట్టుపక్క పక్కన చిన్న చిన్న ఊరుల్లో మంచి మంచి గుడులు అనేవి ఉన్నాయండి. ఎక్కడ చూసినా అడుగడుక్కి గుళ్ళు ఉంటాయి. అద్భుతమైన ప్లేసు. మర్యాదకైతే ఇంకా మర్చిపోవాల్సిన అవసరం లేదండి, అంత బాగుంటుంది మర్యాదలు అయితేనేమి. రుచి కూడా అంతే బాగుంటుందండి. ఆ గోదావరి నీళ్ళ వల్ల ఏంటో తెలియదు కానీ అంత టేస్ట్ వస్తాయి, రుచి వంటలు కూడా అంత టేస్ట్గా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది. చూడవలసిన ప్లేస్ అయితే గో రాజమండ్రి అండి. మీ అందరికీ వీలైతే తప్పకుండా వెళ్ళండి. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా సరే మర్చిపోకుండా ఆ చుట్టుపక్కల ఒకసారి అన్నీ ఒకరోజు వీలు చూసుకొని చూసుకొని వస్తే మనసు మాత్రం కొంచెం ప్రశాంతంగా మంచిగా మంచి ఫీల్ అనేది ఉంటుంది అన్నమాట మనకి. చాలా బాగా ఉందండి. మేము ఒక ఫంక్షన్ పర్పస్ మీద వెళ్ళి అలా చుట్టూ కొంచెం అవన్నీ కవర్ చేసుకొని వచ్చామండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, కామెంట్స్ పెట్టండి. మన వాళ్ళు ఎంతమంది గోదావరిలో ఉన్నారో అందరూ కూడా తప్పకుండా ఒక్క లైక్ ఇవ్వండి నా వీడియోకి. మేము గోదావరి వాళ్ళమే అండి, మాది తూర్పుగోదావరి జిల్లాయే, మా నాన్నగారిది కాకినాడ అనమాట. ఉంటానండి, thank you. ఈ రోజుకి ఇదే వీడియో. ఈ నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Take care, bye, thank you.